Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం కడప జిల్లాలో ఉండే ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన ఒంటిమిట్ట ఎలా పుట్టిందో తెలుసుకుందాం. దాని వెనకున్న కథని చెప్పుకుందాం. ఒకప్పుడు కడప మండలంలో ఇద్దరు దోపిడీ దొంగలు చాలా పేరు పొందారు. వాళ్ళిద్దరి పేర్లు ఒంటడు, మిట్టడు. వాళ్ళు దారి కాచి బాటసారులను కొట్టి బోలెడంత ధనం సంపాదించారు. ఇలా గడించిన ధనమంతా ఒక కొండ మీద పాతి పెడుతూ ఉండేవారు. ఆ కొండ మీద ఒకే ఒక బ్రహ్మాండమైన పలక వంటి పెద్ద రాయి ఉండేది. ఒంటడు, మిట్టడు అక్కడ ఆశ్రయం ఏర్పరచుకొని వాళ్ళ సంపాదన అంతా ఆ సమీపంలో దాచిపెడుతూ వచ్చారు. ఇలా వాళ్ళు దాచిపెట్టిన సంపాదన అంతా లెక్కబట్టవలసి వస్తే అది లక్షల్లో విలువ చేస్తుందని తేలింది. ఒక రోజున మామూలు ప్రకారం ఒక బాటసారి ఆ దారిన పోవడం జరిగింది. అలవాటు చొప్పున ఒంటడు, మిట్టడు వాడికి ఎదురుగా పోయి దుడ్డు కర్రలు పైకెత్తి, ఏంట్రా అలా చూస్తున్నావు, లొడ్డు లొసుకు బయటపెట్టు, నీ జేబులో ఉన్నాయన్ని బయట ఇది అని గద్దించారు. అమాయకపు చూపులతో నిశ్చింతగా నిలబడి ఉన్న ఆ బాటసారి చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. చెక్కు చెదరలేదు. కొంచెం సేపుండి వాళ్ళనే ప్రశ్నించడం ప్రారంభించాడు. అబ్బాయిలు, మీరు కష్టపడి ఈ విధంగా ధనం సంపాదించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ధనం లేనివాడు ఎందుకు పనికిరాడని మన పెద్దలే చెప్పారు. కనుక మానవ జన్మ ఎత్తినందుకు సంపాదించి తీరవలసిందే. కానీ నాది ఒక్కటే చిన్న సంశయం. ఈ ధనమంతా పట్టుకుపోయి మీరు ఎవరిని సంతోషపెడుతున్నారో నాకు తెలియదు. దీన్నంతటినీ పంచుకొని అనుభవించి ఆనందించే ఆ పెద్దలు మీరు చేస్తున్న ఈ పాపం కూడా పంచుకుంటారా? ఆ సంగతి తెలుసుకొని మీరెన్ని తలలు పగలగొట్టినా మంచిదే అన్నాడు. ఒంటడు, మిట్టడు ఇద్దరూ ఆలోచనలో పడ్డారు. అప్పుడు ఆ బాటసారి వాల్మీకి మహర్షి జన్మ కథను వాళ్ళకి చెప్పాడు. తత్వం బోధించేసరికి వాళ్ళిద్దరూ చాపకట్టుగా ఆయన పాదాలకు సాష్టాంగపడ్డారు. వాళ్లకు తెలియకుండానే వాళ్ళ చేతుల్లో నుంచి దుడ్డు కర్రలు జారి కింద పడిపోయాయి. ఆ బాటసారి వాళ్ళను లేవదీసి ఊరడించాడు. అప్పుడు వాళ్ళు, మహానుభావ, మేము పరమ దుర్మార్గులం. ఇప్పటికీ అమాయకులైన బాటసారులను ఎందరినీ ఎన్ని విధాల హింసలు పెట్టామో మాకే గుర్తులేదు. ఎందుకో తెలియకుండానే లక్షల కొద్దీ ఆస్తి సంపాదించాం. అదిగో మహాత్మా, ఆ కొండ మీది పలక దగ్గర దాచిపెట్టాం. నిన్ను మేమేమీ అనలేదు. నిన్నే కాదు, ఇంకా ఎవళ్ళను ఏమీ అనము. ఈ ధనమంతా నీదే, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. మేము నీ దాసులం, నువ్వేం చెప్తే అలా చేస్తాం. మా పాపాలు తీరిపోయే తరుణోపాయం చూపించు అంటూ చేతులు కట్టుకు నిలబడ్డారు. అప్పుడు ఆ బాటసారి వాళ్ళు సంపాదించిన ధనమంతా వశపరుచుకున్నాడు. ఆ కొండ మీదనే ఒక గొప్ప దేవాలయం నిర్మించాడు. దివ్యమైన కోనేరు తవ్వించాడు.
ఆ ఆలయంలో శ్రీ కోదండరామస్వామిని ప్రతిష్ఠించాడు. ఆ దొంగల పేరు శాశ్వతంగా నిలిచిపోయేట్టుగా ఆ గ్రామానికి ఒంటిమిట్ట అని పేరు పెట్టాడు. దొంగల పేరిట వెలసిన ఆ గ్రామం ఈనాడు కడప జిల్లాలో ఒక దివ్యక్షేత్రమై రామభక్తులకు నిలయమై ఉంది. ఈ ఒంటిమిట్టలోనే బమ్మెర పోతనామాత్యుడు శ్రీ మధాంధ్ర భాగవతం రచించినట్లు అందరూ చెప్పుకుంటారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.